భాగంగా ఆయన ప్రచారానికి వచ్చాడు. వైసీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తూ వస్తూ కడప జిల్లా నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, పక్కనుండే ప్రకాశం, గ్రిద్దలూరు నుంచి జనాన్ని తీసుకొచ్చుకున్నాడు. ఓకే, ఆయనకు రైట్ ఉంది. కానీ నిన్న సభలో ఏం మాట్లాడినాడు? ఒక ముఖ్యమంత్రిని, Chandrababu naidu గారిని, సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ని బహిరంగంగా వేల మంది ఎదురుగా రోడ్లో, నడి రోడ్లో నిలబెట్టి కాల్చినా తప్పు లేదు అని చెప్పేసి మాట్లాడాడు. నడి రోడ్లో ఒక ముఖ్యమంత్రిని కాలిస్తే తప్పు లేదు అని అంటే కాలవని చెప్తున్నాడు, కాలుస్తామని చెప్తున్నాడు. ఇది నేను ఎక్కడ చూడలే. ఎంత ఒకవేళ డెమోక్రసీ అయితే మాత్రం చట్ట విరుద్ధంగా ఒక ముఖ్యమంత్రిని కాలవని చెప్పిన వాడిని ఈ దేశ చరిత్రలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా, being a legislator, law maker, శాసనసభ్యుడు, చట్టాలు చేసే సభ్యుడు, ప్రతిపక్ష నాయకుడు, మంత్రి హోదా ఉండే వ్యక్తి ఒక ముఖ్యమంత్రిని కాలిస్తే తప్పు లేదంటే కాలవని చెప్తున్నాడు, కాలుస్తామని చెప్తున్నాడు. ఇది చాలా వింతగా ఉంది. ఇది అంటే ఆయన నైజం బయటపడింది. నంద్యాలలో భారీగా ఓడిపోతున్నామనే భయం పట్టుకుంది, ఫ్రస్ట్రేషన్లో మారుతున్నాడు. నేను ఒకటే జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, Chandrababu naidu గారిని ఎప్పుడు కాలుస్తావు? ఏ తుపాకీతో కాలుస్తావు? నాటు తుపాకా, ఏకే ఫార్టీ సెవెనా? అది కూడా డేట్ ఏదైనా ఫిక్స్ చేస్తావా? నంద్యాల ఎలక్షన్ లోపల, ఎలక్షన్ అయిన తర్వాతన ఎక్కడికి రమ్మంటావు ముఖ్యమంత్రి గారిని? చెప్పండి, తమరు సెలవు ఇవ్వండి, మహానాయకులు మీరు. ఒకసారి విశాఖపట్నంలో నేనే ముఖ్యమంత్రిని అని అంటావు, ఇంకో దగ్గర నేను ముఖ్యమంత్రిని కాబోతున్నాను అంటావు, ఇంకో దగ్గర ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిని అంటావు, ఇంకో జిల్లాలో చెప్పుతో కొట్టమంటావు, ముఖ్యమంత్రిని ఒక జిల్లాలో చెప్పుతో కొట్టమంటావు, ఈ జిల్లాలో కాల్చేస్తానంటావు. ఏందయ్యా నీ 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 వంశ పారంపర్యం, నీ హెరిడిటరీ, నీ కుటుంబ నేపథ్యం ఇంకా బయటపడుతుంది. ఆ ఫ్యాక్షన్ రాజకీయాల్లో నుంచి నువ్వు బయట రాలేకపోతున్నావు. ఫ్యాక్షన్స్ అంటే ఏమిటి? అవతలుండే లీడర్ ఉండకూడదు, హతమార్చేయాలా, అంతం చేయాలనేది ఫ్యాక్షన్ ఏరియాలో ఉండే నైజం. నువ్వు సేమ్ ఫ్యాక్షన్ లీడర్గానే కొనసాగుతున్నావు. నువ్వు మళ్ళీ రాజకీయ పార్టీ అధ్యక్షుడివి. పన్నెండు కేసుల్లో ఉండే ముద్దాయి, పన్నెండు కేసుల్లో ఒక ముద్దాయి, పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి ఒక ముఖ్యమంత్రిని కాలిస్తే తప్పు లేదని చెప్పి చెప్తే జనాన్ని నువ్వు ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నావు? ఒక ఒక ప్రజా నాయకుడు, ప్రజల్లో ఉండే నాయకుడు, ఒక పీపుల్స్ రిప్రజెంటేటివ్, ఒక ప్రజా ప్రతినిధి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలా, చైతన్యం చేయాలా, వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలా? ముఖ్యమంత్రి కాల్చేయండి తప్పు లేదని చెప్పి చెప్తే ఎంత బాగా ఎడ్యుకేట్ చేస్తున్నావు ప్రజల్ని.
అసలు నీ నీ భాషకి ఈరోజు నీ మేము ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తున్నాం. ఆల్రెడీ Akhila Priya గారు లోకల్గా ఉండేవాళ్ళు, మా పార్టీ అధ్యక్షుడు కంప్లైంట్ చేస్తున్నారు. నేనేమంటామంటే ఎలక్షన్ కమిషన్ని, అయ్యా ఇది వింత పోకడా, మూడు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వ పర్ఫార్మెన్స్ ప్లస్ అక్కడ ఇప్పుడు ఈ నంద్యాలలో జరిగే అభివృద్ధి ఈ ఎన్నికల్లో ప్రతిబింబించబోతున్నాయి. అది చూసి చూసి ఓర్చుకోలేని ఒక ఫ్యాక్షన్ లీడర్, ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండే లీడర్, పన్నెండు కేసుల్లో మొదటి ముద్దాయి, ఒక ముఖ్యమంత్రిని కాల్చి చంపితే తప్పు లేదని చెప్పి చెప్తే ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నాం. చట్టానికి జగన్మోహన్ రెడ్డి అతీతుడు కాదు. ఎవరినైనా నిన్ను చంపుతా, చంపితే దిక్కేంది అని ఒక్క మాట అంటే త్రీ not seven వస్తుంది, అటెంప్టివ్ మర్డర్ కేసు వస్తుంది. కామన్ మ్యాన్ గ్రామంలో ఒక వీధిలో ఎవరినన్నా నిన్ను చంపుతా నేను అంటే త్రీ not seven book చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా చట్టాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయని అడుగుతున్నాను. క్రిమినల్ కోడ్ ఏమన్నా ఆయనకి సపరేట్ కోడ్ ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నా. సపరేట్ సెక్షన్లు ఏమన్నా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి అడుగుతా ఉంటా. అందుకని నేను ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నా, నీకు దమ్ముంటే ఒక అటెండర్ని, ఒక తహసీల్దార్ని, లేకపోతే ఒక వర్క్ ఇన్స్పెక్టర్ని నిన్ను కాల్చి చంపితే తప్పేంది అని ఒక్కరిని గురించి మాట్లాడమని ఈ రాష్ట్రంలో మాట్లాడమని చూస్తాం. మాకు ఓపికలు ఉన్నాయి, ఇప్పుడు దాకా ఓపిక పట్టాం. నేను నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ వస్తే చెప్పులతో కొట్టమన్నా కూడా ముఖ్యమంత్రి గారికి ఓర్పు సహనం ఉంది, మేము చూస్తూ వచ్చాం. బట్ ఈరోజు తుపాకీతో కాల్చమనే పరిస్థితికి వచ్చిన తర్వాత ఇది మంచి పద్ధతి కాదు. అయితే ఎన్నికల కోడ్ వచ్చేసేసింది. ఈ నియోజకవర్గంలో జరిగే ప్రతి అంశం ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కోడ్ పరిధిలోనే జరుగుతాయి. అందుకనే ఎన్నికల కమిషన్కి చెప్తా ఉన్నాం, చట్టపరంగా చర్యలు తీసుకోండి, లేకపోతే ఇప్పటికే నంద్యాల నంద్యాల ఓటర్స్ భయభ్రాంతులు అయిపోయారు. వాళ్ళ ఉద్దేశం భయపెట్టి తెలుగుదేశానికి ఓట్లేసే వాళ్ళని ఓటింగ్కి రానికుండా చేయాలనేది ఒక్క దురుద్దేశం ఈరోజు కనిపిస్తా ఉంది. మళ్ళీ ఆయన చెప్తున్నాడు, ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచాను. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా ఎన్టీ రామారావు గారు మహానాయకుడు, మకుటం లేని మహారాజు, సినిమాల్లో నంబర్ వన్, రాజకీయాల్లో నంబర్ వన్, ఈ దేశంలో ఒక చరిత్ర ఉండే మహానాయకుడు. ఆయన్ని కాజేసిన Laxmi Parvathi గారిని లెఫ్ట్ సైడ్ పెట్టుకుని ఉండారే మీరు, రైట్ సైడ్ పెద్ద పెద్ద క్రిమినల్స్ పెట్టుకోండారే. మీ కేసుల్లో ఉండే A two right side Laxmi Parvathi గారు ఎన్టీ రామారావు గారిని పైకి పంపించేసిన ఆమెని లెఫ్ట్ సైడ్ పెట్టుకొని ఫ్రంట్ బ్యాక్ క్రిమినల్స్ పెట్టుకొని మమ్మల్ని మాట్లాడతారా మీరు? ఈ రోజుకి మేము ఎన్టీ రామారావు గారు, మీకంత ప్రేమ ఉంటే, ఎన్టీ రామారావు గారు మీ మీకు మీద అంత ప్రేమ ఉంటే Laxmi Parvathi గారిని దూరంగా పెట్టండి. Laxmi Parvathi గారు ఎన్టీ రామారావు గారి జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆయన అంత పెద్ద నాయకుడిని మరణానికి కారణమైంది.
మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే మేము వింటా ఉండాలనా? మీ అభ్యర్థులు మీరు ఏం మాట్లాడతారు? మహిళలు యాభై శాతం మంది మహిళల్ని అగౌరవపరిచే విధంగా కొంతమంది మాట్లాడతారు, కొంతమంది క్షమాపణ చెప్తారు. వాటన్నిటికీ వివరణ ఇవ్వాలా? స్థానికంగా ఉండే నాయకులు ఏం మాట్లాడినారో ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇది మీకు ఒకటే, నిన్న సభ చూసిన తర్వాత సభ చూసిన తర్వాత ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు చేరితే బట్టలు ఇప్పికోటాలనా? తమరు మాత్రం తమరు మాత్రం అన్కండిషనల్ గా అడగకుండా పిలవని పేరంటానికి పోయేసేసి బీజేపీ తెలుగుదేశం అభ్యర్థులకు మద్దతు ప్రకటిస్తావా? మీరు మాత్రం మీరు ఎవరు ఎవరి కాళ్ళ మీద పడొచ్చా? కానీ ఒక పద్ధతి ప్రకారం తెలుగుదేశం రాజకీయం చేస్తుంది, ప్రిన్సిపల్ రాజకీయం చేస్తుంది. ఈరోజు బీహార్లో బీహార్లో నితీష్ కుమార్కి వ్యతిరేకంగా పోటీ చేసిన వాళ్ళు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా బీజేపీ వాళ్ళందరూ చేరారు. ఒక్క మాట మాట్లాడు నువ్వు దమ్ముంటే లేదు. ఐదు మంది ఎంపీల చేత రాజీనామా చేస్తున్నావు, చేయించు, చేయించే దమ్ము లేదు. ఎందుకంటే నీ కేసులు, నీ వెనక, నీ చరిత్ర, నీ నీ షెల్ కంపెనీస్, నీ షెల్ కంపెనీస్ వల్ల ఈరోజు దేశంలో ఎవరెవరు షెల్ కంపెనీస్ ఉన్నాయో అందరు బొక్కలకు పోతున్నారు. తోక ఆడిస్తే తమరు కూడా తప్పదు. అందుకని మా భాష భాషని పరిధుల్లో పెట్టుకొని మాట్లాడమని జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం, సంస్కారంగా మాట్లాడమని చెప్పి చెప్తున్నాం. ఎలక్షన్ చేసుకుంటాం, నంద్యాలలో తేల్చుకుంటాం, Nanadyla By Election మేమా మీరే తేల్చుకుంటాం, ప్రజలు తేలుస్తారు. ఇరవై ఎనిమిదో తేదీ ఫలితాలు వస్తాయి, ఇరవై మూడు ఎన్నిక జరగద్ది. కానీ ఒక ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఏదో బీహార్ లాగానో ఉత్తరప్రదేశ్ లాగానో కాదు, ఒక పద్ధతైన శాంతి శాంతియుతమైన రాష్ట్రం. కానీ నువ్వు ఒక పొలిటీషియన్గా, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నువ్వు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి, రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నావు. నీ ఆటలు సాగవు అని చెప్పి చెప్తున్నాం. అందుకే మేము ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసాం, చేస్తాం, చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తాం. ఆ నాటు తుపాకా లేకపోతే ఏదైనా ఏకే ఫార్టీ సెవెనా కాల్పిస్తాడా, ఇవన్నీ మాకు అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు అనుమానాలు ఇప్పుడు నిన్న సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the అక్కడ క్రౌడ్ కడప, శ్రీశైలం, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, మూడు జిల్లాలు, నాలుగు జిల్లాలు, అనంతపురం, కడప, కర్నూలు అండ్ ప్రకాశం. మేము నామినేషన్కి పిలిస్తే ఓన్లీ నంద్యాల, మేము కర్నూలు జిల్లాలో బయట నియోజకవర్గాల నుంచి కూడా మేము పిలుపు ఇవ్వలేదు. మీరు కావాలంటే కనుక్కోండి, ఏ నియోజకవర్గం అయినా మేము మేము అక్కడి నుంచి జనాన్ని తీసుకురమ్మని మేము చెప్పలే. అయినా ఏ నంద్యాల పట్టణ చరిత్రలో ఒక నామినేషన్ మొన్న భూమా బ్రహ్మానందరెడ్డి నామినేషన్ జరిగింది. దానికోసం కౌంటర్గా నాలుగైదు జిల్లాల నుంచి మీరు మోహరించేదానికి ప్రయత్నం చేశారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్ర పార్టీ, ఒక పొలిటికల్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడకూడని వాడకూడని భాష వాడాడు. సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు. కర్నూలు నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకున్నారు. మీరు ఎలక్షన్లో అమ్మా నాయనా అని ఓటు అడగాల్సిన వాళ్ళు మమ్మల్ని హుకుం జారీ చేస్తున్నారు, దబాయిస్తున్నారు, కాల్చేస్తామంటున్నారు. ఇదెక్కడ న్యాయమననే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. అర్థం చేసుకున్నారు మీ సంగతి ఏందో. డెఫినెట్గా మంచి తీర్పిస్తారు.
ఇచ్చారని చెప్పేసి రోజా గారు చెప్తున్నారు.
అని రోజా గారు తెలుగుదేశం పార్టీలో మా ఏళ్ళు పట్టుకొని వెనక తిరుగుతున్నామి. నేను ఇరవై మూడు కంబైన్డ్ కంబైన్డ్ స్టేట్లో రెండుసార్లు మంత్రి, నేను పొలిట్ బ్యూరో సభ్యుడిని. మంత్రి పదవి కంటే పొలిట్ బ్యూరోలో సభ్యత్వం ఎక్కువ. రెండు వేల పదకొండు నుంచి నేను పొలిట్ బ్యూరోలో ఉండా, సిక్స్ ఇయర్స్ నుంచి. అప్పుడు అధికారంలో ఉండామా? లేము. సో మేమందరం అధికారం, కొంతమంది అడిగారు, పత్రికలు రాశారు సెక్యూరిటీని వదిలేశాను. అసలు ఎస్కార్ట్లు వద్దన్నాం, కుయ్యి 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 అని మా వెనక తిరుగుతుంటే నంద్యాల ప్రజలకు డిస్టర్బెన్స్ అని చెప్పి వద్దన్నాం. మేము సింపుల్గా ఉంటాం. ఒక కార్యకర్త ఇక్కడ నేను మంత్రిగా రాలా, మంత్రిగా రాలా, తెలుగుదేశం కార్యకర్తగా వచ్చా, తెలుగుదేశం నాయకుడిగా వచ్చా. జనం మధ్య తిరుగుతాం, ఆ బిడ్డలకి అండగా ఉంటాం. మా మా ఎనభై మూడు నుంచి తెలుగుదేశంలో పుట్టి పెరిగిన కుటుంబం అది. Thirty six year thirty five years అనుబంధం భూమా కుటుంబానికి. ఆ బిడ్డలకి మేము అండగా ఉంటాం. మాకంటే ముందు బొత్స సత్యనారాయణ గారు, మాకంటే ముందు పెద్దిరెడ్డి రామచంద్ర, నెల రోజుల నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆ బొత్స సత్యనారాయణ గారు అండ్ తిరుపతి నాయకులు అందరూ ఇక్కడికి వచ్చిపోయినారు. భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళంతా మేము రాకూడదంట. అదేందో నాకు అర్థం కావటం ఇప్పుడు. సో ఇప్పుడు నా మంత్రి పదవి కూడా రోజా గారు ఇప్పించారు నాకు. అదే నాకు చెప్పేది కాదయ్యా, నేను శాసనసభలో రాజశేఖర రెడ్డి ఉంటే ఫైట్ చేసుకున్నాడని, సమైక్యాంధ్ర ఇష్యూలో కేసీఆర్ కుటుంబంతో పోరాడినాడని. పాలసీ మాకు ప్రిన్సిపల్స్ అండ్ పాలసీస్ మాకు కావాల్సింది. జగన్మోహన్ రెడ్డినో రోజానో తిట్టేదానికోసం కాదు మేము ఉండేది. వాస్తవాలు ప్రజలు ప్రజలకు చెప్పేదానికి మా బాధ్యత, ప్రజలకు చెప్పటం. దాంట్లో ఏ రోజు మేము వెనక్కిపోలేదు.
వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారన్నారు కదా, జగన్మోహన్ రెడ్డిని మాట్లాడమనండి. నేను ఒక సింపుల్ పాయింట్ అడుగుతున్నా. బీహార్లో బీహార్లో నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ కలిసి పోటీ చేశారు అగైనెస్ట్ బీజేపీ. ఈరోజు బీజేపీ నితీష్ ఒకటైనారు. ఎవరైతే పోటీ చేశారో ఆయన డిప్యూటీ సీఎం ప్లస్ మంత్రులు, సగం మంత్రులు వాళ్ళే. Why don't you question? ఎందుకు మాట్లాడవు? నువ్వు ఐదు మంది ఎంపీని రిజైన్ చేస్తానన్నావు, ఎందుకు చేయించావు? స్పెషల్ కేటగిరీ స్టేటస్కి Chandrababu naidu తాకట్టు పెట్టాడన్నావు, ఎందుకు రాజీనామా చేయించు? చేయించు. నువ్వు నీ నోటి గుండా చంద్రబాబు తాకట్టు పెట్టాడు, నేను పెద్ద మొనగాడిని రిజైన్ చేస్తానన్నావు, చేయించు. ఎవరొద్దన్నారు? అసలు అసలు ఆపరేషన్ ఆకాష్ మొదలుపెట్టింది ఎవరు రాష్ట్రంలో? తెలుగుదేశం టీఆర్ఎస్ లేకుండా చేస్తానని చెప్పి చెప్పింది ఎవరు? మీ నాయన కదా, మీ ఫాదర్. సో మీరు ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడితే నవ్విపోతారు జనం. మీ దగ్గర వైకాపా నుంచి మేము ప్రిన్సిపల్స్ నేర్చుకోవాల్సిన అవసరం మాకు అవసరం లేదు తెలుగుదేశానికి. శిల్పా బ్రదర్స్కి ఇద్దరికి రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాం, మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చాం, జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చాం, మళ్ళీ రెండోసారి ఎమ్మెల్సీ ఇచ్చాం. తప్ప ఒకసారి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశంలో సింబల్ మీద గెలిచిన వాళ్ళని నీ పక్కన పెట్టుకున్నావు కదా కౌన్సిలర్స్ అందరినీ, తెలుగుదేశం సింబల్లో సైకిల్ గుర్తు మీద గెలిచిన వాళ్ళని నీ పక్కన పెట్టుకున్నావు కదా, నువ్వు ఎందుకు రిజైన్ చేయించలేదు? చేయించమనండి. అందుకని ఆయన
పేపర్లో వచ్చిందంటనా? పేపర్లో వచ్చిందంట, నీ అంత చూస్తా అని Chandrababu naidu అసెంబ్లీలో అసెంబ్లీలో వచ్చిందట.
సరే, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణానికి కూడా చంద్రబాబు నాయుడే కారణమని ఆయన right hand, Jaganmohan Reddy right హ్యాండే కదా, మే Laxmi Parvathi గారు లెఫ్ట్ హ్యాండ్. రైట్ హ్యాండ్ చెప్పిన తర్వాత మీరు ఫిర్యాదు చేయకుండా మీ తండ్రి ప్రాణాలు రిలయన్స్ వాడు షాపులన్నీ పగలగొడుతారు. అప్పుడేమో రిలయన్స్ వాడు కుట్ర చేసి చంపించాడు అంటివి, ఇప్పుడు Chandrababu naidu అంటివి. మీకు ఎక్కడో బ్యాలెన్స్ తప్పిపోతున్నారు కొంచెము. ఏమంటారు దాన్ని, సైక్రియాట్రిస్ట్కి చూపించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి, రోజా గారు ఆయన నిన్న మాట్లాడిన వాళ్ళకి ఎక్కడో మానసికంగా వాళ్ళు సరిగా లేరు అని అనేది నా ఉద్దేశం. డెఫినెట్గా సైకియాట్రిస్ట్ని కలవండి. లేకపోతే రాజశేఖర రెడ్డి యాక్సిడెంట్లో చనిపోవటం ఏంది, రిలయన్స్ వాళ్ళ మీద దాడి చేయటం ఏంది, ఇప్పుడు Chandrababu naidu కుట్ర అని చెప్పి చెప్పటం ఏంది? Quite meaningless. ఏదేమైనా నంద్యాలలో వాళ్ళ ప్రవర్తన ప్రజలు గమనిస్తున్నారు.
హాస్పిటల్లో
హాస్పిటల్లో ఉన్నాడా?
పక్కన రూమ్ లో.